Hi అండి, welcome to nextekkadikisaikiran YouTube channel. నేను ఈరోజు ఈ కొండారెడ్డి బురుజు చరిత్ర చెప్పట్లేదండి. ఈ కొండారెడ్డి బురుజు వెనుక ఉన్న నా చరిత్ర చెప్తా. అంటే నా చిన్నతనంలో నేను ఈ కొండారెడ్డి బురుజుని ఎలా చూశాను, నేను ఈ పెద్ద అయ్యాక ఎలా చూస్తున్నాను, ఈ మధ్యలో ఉన్న 2-3 జ్ఞాపకాలు మీతో పంచుకోవాలనిపించి ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇక్కడ నుండి 1 కిలోమీటర్ ముందుకెళ్తే శ్రీ షిర్డీ సాయిబాబా ఆలయం ఉంది. అది దక్షిణ కాశీ అని కూడా అంటారండి. నా బాల్యము చాలా వరకు ఆ టెంపుల్లోనే గడిచింది. ఎందుకు అంటే నేను పుట్టక ముందు నుండి మా నాన్నమ్మ ఆ టెంపుల్ మెయింటెనెన్స్ చూసుకునేది అనమాట. అందువల్ల మాకు ఆ టెంపుల్లో ఒక సపరేట్ రూమ్ ఉండింది. మేము ఉండేది మొత్తం రూమ్ అక్కడే సాయిబాబా టెంపుల్లోనే. అసలు ఎవరు చూడని ఎంత అద్భుతాలు చూసినాను ఆ సాయిబాబా టెంపుల్లో. అది ఇంకా ఎప్పుడైనా సరే మా అమ్మతోని పాత బస్ స్టాండ్కి వచ్చినప్పుడు కానీ, లేదా పెద్ద మార్కెట్కి కూరగాయలకు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే విక్టరీ టాకీస్, ఇక్కడ ఒకటి సినిమా థియేటర్ ఉందండి, ఒకటి విక్టరీ టాకీస్, మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. అందులో నేను అమ్మతో సినిమాకి వెళ్ళినప్పుడు కానీ ఈ కొండారెడ్డి బుర్జిని చాలాసార్లు చూస్తున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఆ విక్టరీ టాకీస్లో టికెట్ ఎంత అనుకున్నారు? రూపాయిన్నర నుండి 2 రూపాయల మధ్యలో సినిమా టికెట్. నాకు ఇప్పటికి గుర్తు. అది చూసి సినిమా చూసి మళ్ళీ వచ్చేటప్పుడు ఈ కొండారెడ్డి బురుజు చూసేటవాడిని. అట్లా చాలాసార్లు చూస్తున్నాను అనమాట. నాకు అట్లా చాలా జ్ఞాపకాలు ఉన్నాయి ఈ కొండారెడ్డి బురుజుతోటి. ఇప్పటి వరకు నేను ఈ కొండారెడ్డి బురుజుని ఎన్నోసార్లు విజిట్ చేస్తుంటా, కానీ నేను ఏ రోజు అనుకోలేదు ఒక వీడియో నేను కూడా చేస్తా ఈ కొండారెడ్డి బురుజు మీద అని చెప్పేసి. రండి లోపలికి వెళ్దాం, ఇంకేమేమి ఉన్నాయో జ్ఞాపకాలు మీతో నేను పంచుకుంటా. నేను ఈ కొండారెడ్డి బుర్జుకి వచ్చినప్పుడంతా ఎప్పుడు కొత్తగానే ఉంటుంది నాకు. ఎప్పుడు చూసినా మొదటిసారి చూసినట్టే అనిపిస్తుంది. కానీ దీని వెనుక ఉన్న నా మంచి మంచి జ్ఞాపకాలైనా కొన్ని విషాదాలైనా ఎప్పటికీ మర్చిపోలేని ఉండేవి. ఎందుకంటే నేను ఇప్పటికీ ఒక 30 సార్లు పైగానే ఈ కొండారెడ్డి బురుజు విజిట్ చేస్తుంటా. అప్పట్లో నేను ఈ కొండారెడ్డి బురుజు పైకి ఎక్కి చూస్తే తుంగభద్ర నది కనిపించేది.
పాత బస్ స్టాండ్లో మీకు గుర్తుండే ఉంటుంది, చాలామంది వీడియో చూసేటోళ్ళు నిజంగా మీకు జ్ఞాపకం ఉంటే చెప్పండి. అప్పట్లో మనకు లోకల్ బస్సులు ఉండేటివి పాత బస్ స్టాండ్ నుంచి. ఆ బస్సు ఎలా ఉండిందంటే, ఇప్పుడు మనకు బస్సుకి ఇంజన్ లోపల ఉంటుంది కదండి, గేర్ అది ఏమంటారు కదా అది, అప్పుడు బయట సైడ్ ఉండేది. బయట సైడ్ ఉండి నల్లగా బ్లాక్ కలర్లో బస్సులు ఉండేటివి. నాకు బాగా గుర్తు, అవి ఉండేది. ఇంజన్ ముందు భాగంలో ఉంటాయి కదా ఆ బస్సులు. ఇంకా అక్కడక్కడ తిరిగే రిక్షాలు కూడా ఉండేటివి. రైట్, రిక్షాలు కూడా అక్కడక్కడ తిరుగుతుండింది, బాగా కనిపించేది. ఎందుకంటే నేను ఈ కొండారెడ్డి బురుజు ఎక్కి చూస్తే మనకు కనిపించేటివి ఏంటంటే ఆ నల్ల బస్సులు అక్కడక్కడ ఒకటి ఒకటి. ఆ పాత బస్ స్టాండ్ కూడా ఎట్లుండిందంటే, ఆ బస్సు ఎక్కి కూర్చుంటే మనకు ఇప్పుడంటే మనం అది ఎగ్జిబిషన్ పోయినప్పుడు ఆ డ్యాన్సింగ్ రోబోలు అవి కూర్చుంటాం కదా, అట్లా ఆ మట్టి గుంతలలో కింద మీద పడి తీసుకెళ్ళేది అనమాట బస్సు. అది చాలా బాగుండేది అప్పుడు, అలా ఆహ్లాదకరమైన వాతావరణం కనిపించేది. కొన్ని రోజులకి ఆ బస్సులు పోయినాయి, ఆ రిక్షాలు పోయినాయి. ఇంకొన్నాళ్ళకు గుడిసెలు వెళ్ళిపోయి చిన్న చిన్న ఇళ్ళ స్థానాల్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు వచ్చేసి కనిపించే ఆ కాస్త తుంగభద్ర అన్నది కూడా కనిపించకుండా పోయింది. ఎన్ని అద్భుతాలు చూసిన నేను, అతి భయంకరమైన ఒక విషాదం కూడా ఉంది. అదేంటంటే 2009 అక్టోబర్లో వచ్చిన వరదలు అనమాట. 2009 అక్టోబర్లో వచ్చిన వరదలు నేను ఇదే ప్లేస్లో ఇక్కడే నిలబడి చూస్తే ఇప్పుడు మీకు కనిపించే స్థానంలో నీళ్లు, బురద, అందరి ఏడుపులు ఎన్నో నేను చూస్తున్నాను అనమాట. అప్పుడు ఏంటంటే నా దగ్గర మొబైల్ కూడా లేదు కాబట్టి నేను తీయలేకపోయినా. చాలా ఘోరమైన పరిస్థితుల్లో చూస్తున్నాను నేను ఈ కొండారెడ్డి బుర్జిని. భయం అయిపోయింది. దీని చుట్టుపక్కల వాతావరణం చూసి చాలా బాధ కూడా అనిపించింది. ఇవన్నీ అప్పుడు చూడడానికి చాలా భయంకరంగా ఉంది అనమాట. అంత అద్భుతమైన చూసిన నేను ప్రకృతి ఎంత ప్రళయాన్ని కూడా చూపిస్తుందా అని అది ఒక భయంకర జ్ఞాపకం అనుకోండి. ఇప్పటికీ ఒకసారి అది చూస్తే బాధ అనిపిస్తుంది. ఇంకా ఇందులో ఉన్న ఒక గుహ గురించి చిన్నప్పుడు చాలా రకరకాలుగా విన్నాను నేను. అదేంటి అంటే అప్పట్లో రాజులు మన ఈ కొండారెడ్డి బురుజు గుహ నుండి ఈ అండర్ గ్రౌండ్ నుంచి అలంపూర్కి వెళ్ళేవాళ్ళంట.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ గుహ నుండి తుంగభద్రా నది కింద అండర్ గ్రౌండ్ నుంచి అవతలకి వెళ్ళాలంట. చిన్నప్పటి నుంచి నేను కూడా అనుకున్నా, అరే నేను పెద్ద అయినాక నేను కూడా వెళ్దాంలే అని అనుకున్నట్టుగానే వెళ్ళినా. కాకపోతే గుహ నుండి కాదు, బైక్ నుండి బస్సు నుండి వెళ్ళినా. అది విషయం. ఇంకా నా చిన్నప్పటికీ ఇప్పటికీ వచ్చిన మార్పు ఏంటంటే, నా చిన్నతనంలో కొండారెడ్డి బురుజు దగ్గర ఫోటో దిగడానికి కూడా కెమెరాలు ఉండేటివి కావు. అప్పుడు అంత టెక్నాలజీ లేదండి. ఎప్పుడైనా ఎగ్జిబిషన్ వెళ్తే కానీ ఫోటో దిగలేము. కానీ ఇప్పుడు అదే కొండారెడ్డి బురుజు దగ్గర నిలబడి 4Kలో వీడియో తీసుకునేంత టెక్నాలజీ పెరిగింది. అప్పట్లో సైకిల్ రిక్షాలు ఉంటే ఇప్పుడు ఒక రేంజ్ స్పీడ్లో వెళ్ళే బైకులు, ఛార్జింగ్తో నడిచే ఆటోలు, అన్నీ టెక్నాలజీ మారిపోతూ ఉంది. కానీ జ్ఞాపకాలు మాత్రం ఎప్పటికీ మారవండి. మీకు కూడా మీ చిన్నతనంలో ఏమైనా జ్ఞాపకం ఉంటే నాకు కామెంట్ చేయండి. నాకు ఎన్నో చెప్పాలనుకున్నా కానీ సమయానికి సరిగ్గా గుర్తు రావట్లేదు. అదే విషయం. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో సరి చేసుకోవడానికి నాకు ఛాన్స్ ఉంటుంది. వీడియోలో నావి కొద్దిగా రెగ్యులర్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి. నేను కూడా నెక్స్ట్ సాయిబాబా గుడి వీడియో నా జ్ఞాపకాలు చెప్తానండి. అది విషయం. Please subscribe nextekkadikisaikiran YouTube channel.